అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మనకి ఏప్రిల్ 10వ తారీఖున ఇంటర్నేషనల్ సిబ్లింగ్స్ డేగా పాటిస్తారు. సరే, ఈ డేస్ గొడవ మనకెందుకండి అంటారా? ఆ రోజున ఆధారంగా చేసుకొని మన గ్రంథాల్లో ఉన్న మంచి విషయం చెప్పడానికే నేను ఈ డేస్ని మెన్షన్ చేస్తూ ఉంటాను. మరి ఈ రోజు అలాంటి విషయాన్ని ఈ వీడియోలో మీతో పంచుకోబోతున్నాను. మొన్నే శ్రీరామనవమి అయింది. రేపు చైత్రశుద్ధ పౌర్ణమి నాడు vontimitta లో రామయ్య కళ్యాణం కాబట్టి ఆ సందర్భంగా రామాయణం గురించి చెప్పుకుందాం ఈరోజు. రామాయణంలో సిబ్లింగ్స్. ముందుగా మనకి రామాయణం ఎవరిని బట్టి అయితే నడిచిందో ఆ రామచంద్రుడు సాక్షాత్తు పరమాత్మ, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు 4 రూపాలుగా జన్మించాడు. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. కానీ నిజానికి వాళ్ళు రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు. ఇది అందరికీ తెలుసు అనుకోండి. రామచంద్రుడు పునర్వసులో, భరతుడు పుష్యమిలో, లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష నక్షత్రంలో పుట్టారు. కానీ వాళ్ళకున్న అనుబంధం వల్ల మనం ప్రధానంగా రామలక్ష్మణులనే అంటాం. అలాగే రామలక్ష్మణుల మధ్య ఎంతటి అనుబంధమో భరత శత్రుఘ్నుల మధ్య కూడా అలాగే చాలా పరస్పర ప్రేమానురాగాలన్నమాట. రామచంద్రుడు శ్రీమన్నారాయణుని ప్రధాన అవతారం అయితే లక్ష్మణస్వామి ఆదిశేషుడు, భరత శత్రుఘ్నులు శంకుచక్రాలుగా చెప్తారు కదా పెద్దలు. వీళ్ళు ప్రధానమైన సిబ్లింగ్స్ రామాయణంలో. ఇంకా చాలా ఉన్నాయి, కానీ వెంటనే వీళ్ళ భార్యల గురించి కూడా చెప్పుకుందాం. మనకందరికీ తెలుసు సీతామాత అయోనిజ అంటే సాధారణమైన మానవ సంబంధం వల్ల పుట్టిన స్త్రీమూర్తి కాదు. ఆవిడికి చెల్లి ఊర్మిళ. జనక మహారాజు కూతుళ్ళిద్దరూ సీత, ఊర్మిళ. వీళ్ళిద్దరినీ రామలక్ష్మణులకిచ్చి పెళ్లి చేశారు. అదే సమయంలో జనక మహారాజు యొక్క సోదరుడు కుశధ్వజుడు, అతనికి ఇద్దరు కుమార్తెలు మాండవి, శృతకీర్తి. వీళ్ళిద్దరూ భరత శత్రుఘ్నుల్ని వివాహమాడారు. మనం ఏ బంధం గురించి చెప్పుకోవాలన్నా ఈ 4 జంటల్ని ఆధారంగా తీసుకోవచ్చు, ఈ 8 మందిని కూడా. అయితే ఏంటంటే నిజానికి సిబ్లింగ్స్ అంటే ఒక తల్లిదండ్రికి పుట్టినంత మాత్రాన వాళ్ళు ఒకేలా ఉండాలని రూల్ లేదు కదా. నిజానికి ఒకే తల్లి తండ్రి పెంచుతారు ఏ పిల్లలైనా సరే, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా పెరుగుతారు. దీని వెనకాల వాళ్ళ జన్మ సంస్కారం, కర్మఫలం కూడా ఉంటుంది. నిజానికి చూడండి, సీతమ్మ వెంటపడి వేధించి మరీ వనవాసానికి వెళ్ళింది. ఊర్మిళ అయోధ్యలోనే ఉండిపోయింది కదా. అలాగే భరతుడు రామచంద్రుడు వనవాసమై వచ్చే వరకు కూడా నందిగ్రామంలోనే ఉన్నాడు. మరి అక్కడ మాండవి కూడా ఆమె ఒక్కతే ఉంది అక్కడ. ఇలాగేంటంటే ఒకే తండ్రి పెంపకంలో పెరిగిన, ఒకే తల్లిదండ్రుల పెంపకంలో పెరిగిన భావాలు విభిన్నంగా ఉంటాయి. లక్ష్మణస్వామి అనుసరించాడు రామచంద్రుణ్ణి. భరతుడు ఏం చేశాడు? అన్నగారు చెప్పిన మాట విని అక్కడే ఉండిపోయాడు. నేను బాలకాండ నుంచి వెళ్తున్నాను. బాలకాండలోనే మనకి సూపర్ సిబ్లింగ్స్ ఉంటారండి. వాళ్ళు ఎవరో తెలుసా? సగరపుత్రులు. సగర చక్రవర్తి, ఈయన షట్చక్రవర్తుల్లో ఒకడు, మహా గొప్ప చక్రవర్తి ఇక్ష్వాకు వంశంలో.
ఈ సగర చక్రవర్తికి 60,000 మంది కుమారులు. నిజానికి వీళ్ళని సగరపుత్రులు అనడమే తప్ప 60,000 మందికి ఏం పేర్లు పెడతారు? పెట్టలేదేమో అని నాకు పెద్ద డౌట్. ఎక్కడ చూసినా సరే వీళ్ళ గురించి సంబోధన సగరపుత్రులనే ఉంటుంది. వీళ్ళు 60,000 మంది అయ్యారా వీళ్ళు? అలా పక్కన పెట్టండి. తర్వాత ప్రధానమైన సిబ్లింగ్స్ వాలి సుగ్రీవులు. నిజానికి వాలి అమిత పరాక్రమవంతుడు, పాప సుగ్రీవుడు కొంచెం సౌమ్యుడు. నిజానికి పాప సుగ్రీవుడు ఏమీ తప్పు చేయలేదు. వాలి అమితమైన బలం అన్నమాట. ఇంకా సూర్యోదయం అవ్వకముందే 4 దిక్కుల్లో ఉన్న 4 సముద్రాల్లో సంధ్యావందనం చేసి వచ్చేవాట. అలాంటి వాలి ఒకసారి ఒక రాక్షసుడితో పోరాడుతూ ఒక గుహలోకి వెళ్ళిపోయారు. సంవత్సర కాలం గడిచినా సరే లోపల నుంచి ఎవరూ రాలేదు. ఎవరున్నారో ఎవరు పోయారో తెలియని పరిస్థితి అనమాట. కొంతకాలం అయ్యాక అందులోంచి రక్తం వచ్చింది. ఆ రక్తం రావడం చూసి ఎవరు పోయారో తెలీదు అని చెప్పి అక్కడ అందరూ కూడా సుగ్రీవుణ్ణి పరిపాలన చేయమంటే సుగ్రీవుడి పాపం ఇంకా అన్నగారు లేడనుకొని ఆ పెద్ద గుహని ఒక బండరాయితో మూసేసి ఎవరూ రాకుండా రాజ్యపాలన చేపట్టాడు. అది ముఖ్యం కదా రాజ్యంలో ఉన్న వాళ్ళకి. అయితే కొన్నాళ్ళకి వాలి వచ్చి ఇదంతా సుగ్రీవుడు కావాలనే చేశాడనుకొని సుగ్రీవుడు ఎంత చెప్పినా వాలి వినడనమాట. నేనేం కావాలని చేయలేదు అన్నయ్య ఇలాగా అలాగని వేడుకున్నా సరే వాలి వినడు, బలగర్వం కదా. ఆ సుగ్రీవుడిని తన్ని తన్ని ఋష్యమూకం మీదకి పంపించేస్తాడు. అది వేరే కథ అనుకోండి, అది అలా ఉంచండి. అయితే ఈ సిబ్లింగ్స్లో ఏంటంటే వాళ్ళకి గర్వం, గర్వం అతిశయం అనమాట. సుగ్రీవుడిదంతా సాత్వికం సౌమ్యం. అయితే మా వారు ఏం చెప్పించేవారు తెలుసా పిల్లల చేత చిన్నప్పుడు, ఉయ్ బోత ఇలా యాక్షన్ చేయించి ఇద్దరి చేత, we both are a symbol of Ramalakshmana, not for Vali Sugriva, ఇలా ఇద్దరి చేత చెప్పించేవారు అనమాట. నృహరి బాగా చెప్తూ ఉంటే విహారి వాడిని చూసి ఇమిటేట్ చేసి చెప్పేసేవాడు అనమాట. మనకి అరణ్యకాండలోనే జటాయు ప్రస్తావన వస్తుంది. కిష్కిందకాండలో సంపాతి మనకి సంపాతి పాత్ర కనిపిస్తుంది అనమాట. అయితే వీళ్ళిద్దరూ ఏంటంటే జటాయువు సంపాతి అన్నదమ్ములు. ఇద్దరు ఒకసారి పోటీ పెట్టుకున్నారట. పోటీ పెట్టుకుని సూర్యమండలం వరకు ఎవరు ఎగరగలుస్తారు, సూర్యమండలం వరకు ఎగరగలిసిన వాళ్ళు గెలిచినట్టు అని ఒకళ్ళని మించి ఒకళ్ళు, ఒకళ్ళని మించి ఒకళ్ళు అలా వెళ్ళిపోతూనే ఉన్నారట. అయితే పాపం సంపాతికి ఈలోగా జాలి వేసింది, బెంగ కలిగింది. ఆ ధాటికి ఆ వేడికి తమ్ముడికి ఏమైపోతుందో అని తమ్ముడి కంటే ముందు బాగా ఎగిరి తన రెక్కలు తమ్ముడికి ఏమీ కాకుండా వేడి తగలకుండా తన రెక్కలు అడ్డు పెట్టేట.
ఆ వేడికి సంపాతి రెక్కలు కాలిపోయి.
అమాంతం అక్కడి నుంచి పడిపోయాడు అనమాట. ఎక్కడ? ఈ కిష్కింద సమీపంలో. వానరులంతా కూడా సీతాన్వేషణలో ఉన్నప్పుడు ఈ సంపాతి కనిపిస్తాడు. కనిపించి అప్పుడు సీత ఫలానా చోట ఉండవచ్చు, ఒకడు తీసుకువెళ్ళడం నేను చూశాను, ఇవన్నీ చెప్తాడనమాట. చూసారా ఎంత బాగుందో ఈ అన్నదమ్ముల ప్రేమ. అయితే ఇద్దరూ కూడా సీతాన్వేషణలో రామచంద్రునికి సాయపడిన వారే. జటాయువుకి మోక్షాన్ని కూడా ఇచ్చాడు రామచంద్రుడు. ఇది ప్రధానమైన కథ. జటాయువుకి మోక్షం ఎక్కడిచ్చాడో రామచంద్రుడు మీకు తెలుసా? నేను కంచి వెళ్ళినప్పుడు ఆ వీడియో చేశాను. కొత్త వాళ్ళు ఎవరైనా సరే చూడాలనుకుంటే నేను కామెంట్స్లో పిన్ చేస్తాను, ఆ లింక్ చూడండి. చాలా చిన్న వీడియోవే, బాగుంటుంది. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు, సీత ఊర్మిళ, మాండవి శృతకీర్తి, వాలి సుగ్రీవులు, జటాయువు సంపాతి. ఇంకా రామాయణంలో ప్రధాన పాత్ర రావణాసురుడు. వీళ్ళు కూడా అంతే చూడండి. రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, శూర్పణఖ, వీళ్ళందరూ కూడా ఒక తల్లి తండ్రి సంతానమే. కానీ విభీషణుడు ఎంతటి ధర్మాత్ముడు. నిజానికి కుంభకర్ణుడు కూడానండి రావణాసురుడికి చెప్పాడు, కుంభకర్ణుడు నిద్రలేపి యుద్ధానికి వెళ్ళమంటే రామచంద్రుడి గురించి నేను విన్నాను, నాకు తెలుసు, నేను బతకను, కానీ నువ్వు నా అన్నగా నా పెద్దవాడేవు కాబట్టి నేను వెళ్తున్నానని యుద్ధానికి వెళ్ళాడు. రావణాసురుడు ఇంక సరే సరే ఎవ్వరు చెప్పినా వినలేదు. విభీషణుడు ఎంతో బోధ చేశాడు, వినలేదు. విభీషణుడు ఇంకా అన్నగారు తన మాట వినలేదని రామచంద్రుడి దగ్గరికి వచ్చి శరణు కోరాడు. తర్వాత రావణ సంహారం, విభీషణ పట్టాభిషేకం ఇవన్నీ అయ్యాయి. తర్వాత మనకి ఇంకంతా అయిపోయిన తర్వాత ఇంకా మనకి తెలిసిన ఆఖరి సిబ్లింగ్స్ అయితే కుశలవులు. తర్వాత ఇంకేమైందో తెలియదు కదా. సాధారణంగా అందరికీ రామాయణం తెలిసింది కుశలవుల వరకే. తర్వాత కూడా ఎవరో పరిపాలించే ఉంటారు, నాకైతే తెలియదు, మరి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అయితే నేను ఈరోజు రామాయణంలో సిబ్లింగ్స్ అన్నాను, కానీ ఇంకొక గొప్ప విషయం నాకు అనిపిస్తుందండి. రామాయణంలో సాక్షాత్తు పరమాత్మే నలుగురుగా అవతరించాడు కాబట్టి వాళ్ళ మధ్య వైరుధ్యాలు వైషమ్యాలు ఏమీ లేవు, ఒకే అంశ కాబట్టి. అందుకని రామచంద్రుణ్ణి అందరూ అనుసరించారు. నాకు అలాగే అనిపిస్తుంది. మరి రావణ కుంభకర్ణ విభీషణుల మధ్య సహజంగా అన్నదమ్ముల మధ్య ఉండేవన్నీ వాళ్ళ మధ్య ఉన్నాయి. అంటే అతిశయం, డామినేషను, ఇలాగ ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఏంటంటే నాకు రామాయణంలో రామచంద్రుడిని అనుసరించిన సోదరుల కంటే మహాభారతంలో ధర్మరాజును అనుసరించిన సోదరులే నచ్చుతారండి. నిజానికి అన్నగారు ఆస్తిపాస్తుల్ని, రాజ్యాన్ని, సంపదని, అందరికీ చెందిన భార్యని కూడా పణంగా పెట్టినా సరే ఎవ్వరూ మాట్లాడలేదండి. అలాగే దుర్యోధనుడు చేసేది తప్పని తెలిసినా కూడా మిగిలిన సోదరులందరూ కూడా 99 మంది కూడా అనుసరించారు. కానీ ఎవరు గెలిచారు? ఐదుగురున్నా సరే పాండవులు ధర్మంగా ఉన్నారు కాబట్టి ఈ ఐదుగురే గెలిచారు. 100 మంది ఉన్నా సరే వాళ్ళు అధర్మపరులు కాబట్టి వాళ్ళ అన్నగారిని అనుసరించినా సరే వాళ్ళు గెలవలేదు. అందుకని ఏదైనా విషయంలో తోబుట్టువులు మాట్లాడవలసి వస్తే ధర్మం ఎటుందో అటే ఉండాలి. అలాగేనండి రామాయణంలో చూసారా, భారతం నుంచి మళ్ళీ రామాయణానికి వచ్చాను. మనకి అగస్త్య మహర్షి తెలుసు కదా. అగస్త్య మహర్షికి ఒక సోదరుడు ఉన్నారు. అన్నయ్యో తమ్ముడో తెలియదు కానీ ఆయనకి పేరు లేదు, అగస్త్య భ్రాత.
అగస్త్య భ్రాతనే అంటారు, ఆయన పేరు అదే. అగస్త్యుడు, అగస్త్య భ్రాత, వీళ్ళిద్దరూ ఒక జంట సిబ్లింగ్సా మహర్షుల్లో. నాకు ఇంతవరకు తెలిసినవన్నీ చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి కానీ చెప్పాలంటే వీడియో పెద్దదైపోతుంది. అవి తర్వాత మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. మరి ఈ వీడియో మీద మీ కామెంట్స్ కోసం చూస్తూ ఉంటాను. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.